వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. 2019 February 14 ఈ దేశం దేశభక్తులు ఎన్నటికీ మర్చిపోలేని తేదీ. జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో ఇస్లామిక్ ఉగ్రదాడి జరిగింది. అతిపెద్ద ఉగ్రదాడుల్లో ఇది ఒకటి. ఈ దాడుల్లో 40 మంది భారత జవాన్లు వీరమరణం పొందారు. దీని బాధ, ఆవేదన ఇప్పటికీ భారతీయుల మనసుల్లో తాజాగా అలాగే ఉంది. అయితే ఈ దాడి జరిగిన 10 నిమిషాల తర్వాత జైషే మహమ్మద్ ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థకి సంబంధించిన వీడియో ఒకటి వాట్సాప్లో విపరీతంగా వైరల్ అయింది. పుల్వామాలో ఆత్మాహుతిదారులు ఎవరైతే ఉన్నారో మరణానికి ముందు ఆయన మాట్లాడుతూ, ఈ వీడియో మీ దగ్గరికి చేరేసరికి నేను జన్నత్ స్వర్గంలో ఆనందం పొందుతుంటూ ఇంతమందిని చంపిన తర్వాత వారికి జన్నత్ లభిస్తుందన్న విశ్వాసంతో ఇంతటి ఘాతకానికి ఒడిగట్టినట్లు తెలిసిపోయింది. ఈ దాడి తర్వాత భారతీయుల్లో తీవ్రమైన కోపం కనిపించింది. పాక్కి తగిన బుద్ధి చెప్పాలని దేశవ్యాప్తంగా పాక్కి వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. ప్రధాని మోదీ కూడా పాక్కి గట్టిగా బుద్ధి చెబుతామని ప్రకటించారు. అయితే ప్రభుత్వం చేయాల్సింది అటుంచితే దేశభక్తులుగా, దేశ పౌరులుగా కూడా మనం చేయాల్సినవి కొన్ని పనులున్నాయి. ఆత్మాహుతికి దిగిన పాక్ ప్రేరేపిత ఉగ్రవాది ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి జమ్మూ కాశ్మీర్ని భారత్ నుంచి వేరు చేయాలని చూస్తున్నాడు. ఆ పోరాటంలో ఉన్నానని ఆ ఉగ్రవాది నమ్ముతున్నాడు. ఆ నమ్మకానికి కారణం ఓ మతం ద్వారా ప్రేరేపించబడి ఈ మాట చెబుతున్నాడు. అప్పుడు పాక్ మూలం ఏమిటో ఆలోచించాలి. పాక్ ఏర్పడినప్పుడు అర్నట్ టాంబీ అనే ఒక విదేశీ చరిత్రకారుడు పాక్ గురించి చెబుతూ 1200 సంవత్సరాల నిరంతర ప్రయత్నం తర్వాత భారత్ను అణిచివేయాలని ముస్లింలు ఏ ప్రయత్నం చేశారో దానికి మొదటి మెట్టు పాక్ అని అన్నారు. దీనికి మతం అండగా పెట్టుకుని జిహాద్ అని ఓ పదం ముందుకు పెట్టి హిందువులకు భారతీయులకు వ్యతిరేకంగా నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలు కూడా ఈ ఉగ్రవాది వీడియోలో స్పష్టంగా బయటపడుతూనే ఉంటాయి. అందులో మొదటిది భారత్లో ఉన్న ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడతాడు. భారత్లో ఉన్నవారు మీ మతం మర్చిపోయారు అంటే హిందువులలో కలిసిపోయి మీది మీది మర్చిపోయారు అంటే అందరినీ చంపకుండా మీరు బతుకుతున్నారు అంటారు. హిందువుల్ని కూడా తిడతారు. హిందువులు గోమూత్రం తాగుతారు, బహుదేవతారాధకులు, మాకు సవాల్గా ఎలా నిల్చుంటారు అని ప్రశ్నిస్తారు. అలాగే అనేక రకాల ఆయాతులు కూడా కోట్ చేస్తారు. ఇక 40 మందికి పైగా భారత సైన్యాన్ని చంపాడు. ఎంతట మతపిచ్చి ఉంటే అర్థం చేసుకోవచ్చు. ఆ మతం ఏం చెబుతుందో ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకు కొన్ని పుస్తకాలను అధ్యయనం చేయాలి. అందులో మొదటిది the Quran concept of war అని పాక్ బ్రిగేడియర్ ఎస్కే మాలిక్ రాశారు. ఇందులో ఎందుకు తీవ్రవాద చర్యలు చేస్తారో చెప్పారు. రెండోది the culture Quran petition అనేది. ఇక మూడోది జిహాద్ పై తెలుగులో ముక్కంటి వారు రాసింది. తీవ్రవాదులు ఏ విషయాలు చెప్పి సమాజాన్ని మోసం చేస్తున్నారో ఈ పుస్తకాల ద్వారా తెలుసుకోవచ్చు. విషయాలను మనం కుటుంబీకులు, మిత్రులతో చర్చించాలి. దేశ భద్రత గురించి చర్చించాలి. దీనికంటే పెద్దది, ముఖ్యమైనది ఏదీ లేదు.
గోకుల్ చాట్ పేలుళ్ల వెనుక కూడా ఎవరున్నారో మనకు తెలుసు. కాబట్టి మన చుట్టూ ఉండే వారిపై నిఘా పెట్టుకోవాలి. స్థానిక భద్రతా అధికారులతో సత్సంబంధాలు పెట్టుకుంటూ చుట్టుపక్కల ఏం జరుగుతుందో చెప్పాలి. అలాగే భారత ఆర్మీకి అండగా నిలబడాలి. ఎక్కడెక్కడ విమర్శలు వస్తున్నాయో మనం జవాబులు ఇవ్వాలి. సమాజంలో రక్షా సొసైటీలను ఏర్పాటు చేసుకోవాలి. జిహాద్లో అమ్మాయిలు భాగస్వామ్యం కాకుండా చూసుకోవాలి. ఈ సొసైటీ సభ్యులు వారానికి ఒకసారిగా కలిసి సమాజంలో జరిగే విషయాలను చర్చించుకోవాలి. ప్రతిరోజు దేశ భద్రతకు సంబంధించిన విషయాలపై ప్రజలను జాగృతం చేయాలి. ఫిబ్రవరి 14న పుల్వామా అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవాలి. విజయవంతమైన జాగృతమైన సమాజంగా తీర్చిదిద్దుతామన్న సంకల్పం ఈ రోజు తీసుకోవాలి. అవునంటారా కాదంటారా? అవునన్నా కాదన్నా ఈ పని చేసి తీరాల్సిందే. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నాను, R group of channels, R voice, R political, R Samskruthi, మూడు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.